హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ ట్వంటీ వన్ మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. కళ్యాణి గౌతమ్ ఫ్రెష్ అయి ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు. ఒక అరగంట దాటి ప్రయాణం చేశాక ఒక కొండ వస్తుంది. కొండ మీదికి కారు జర్నీ చేశాక ఒక బోర్డు వస్తుంది, డాల్ఫిన్ నోస్. డాల్ఫిన్ నోస్ అని అడుగుతుంది కళ్యాణి. ఆ అవును, గార్డెన్ అన్నావు, ఈవినింగ్ అయిపోతుందిగా, బాగోదు, రేపు మార్నింగ్ వెళ్దాంలే గార్డెన్ అంటాడు గౌతమ్. ఇద్దరు కలిసి ఎంట్రీ పాస్తో లోపలికి వెళ్తారు. చుట్టూ కొండలు, వాటి మీద మంచు మేఘాలతో కప్పబడి అందంగా కనిపిస్తుంది. వ్యూ పాయింట్ డాల్ఫిన్ నోస్ ప్లేస్లో ఉంటుంది అని దానికి డాల్ఫిన్ నోస్ అని పేరు వచ్చింది అంట. వ్యూ పాయింట్కి వెళ్ళి చుట్టూ చూస్తూ ఫొటోస్ తీసుకుంటారు ఇద్దరు. దీన్ని సూసైడ్ పాయింట్ అంటారంట అని పక్కన ఎవరో చెప్తుంటే విని గౌతమ్ వైపు చూస్తుంది కళ్యాణి. నీతో వేగే కన్నా ఏ సూసైడ్ పాయింట్ చూసుకుని సూసైడ్ చేసుకోవాలి అని ఒకప్పుడు అన్న గౌతమ్ మాటలు గుర్తుకు వచ్చి ఇద్దరు గట్టిగా నవ్వుకుంటారు. తర్వాత కొద్దిసేపటికి తిరిగి ప్రయాణం అవుతారు. రెస్టారెంట్లో డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళిపోయాక రూమ్లో ఫైర్ వేసి ఇద్దరు అక్కడే కూర్చొని నీకు నైట్ ఇబ్బంది అనిపించలేదా అని అడుగుతుంది కళ్యాణి. లేదు, అయినా ఇబ్బంది ఏముంటుంది అంటాడు గౌతమ్. నా హెల్త్ వల్ల నా కోసం అన్నీ చేయాల్సి వచ్చిందిగా అంటుంది కళ్యాణి. మన కోసం చేయడంలో తప్పేముంది అంటాడు. ఇష్టమైన ఒక ఫీలింగ్తో అతన్ని చూస్తుంది కళ్యాణి. తన చూపులో ఫీలింగ్ అర్థమైన గౌతమ్ చిన్నగా నవ్వుకుంటాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా స్వెటర్ పట్టుకొని బెడ్ మీదకి ఎక్కుతూ గౌతమ్ వైపు చూస్తుంది. ఏంటి అన్నట్టు అడుగుతాడు గౌతమ్. నైట్ నీకు ఇబ్బంది అనేగా స్వెటర్ కొని ఇచ్చావు, వేసుకుంటాలే అంటూ వేసుకుంటుంది. చిన్నగా నవ్వుతూ కళ్యాణి వెనుక నుంచి తన స్వెటర్ విప్పేశాడు గౌతమ్. ఎందుకు విప్పేశావు అంటుంది అలానే కూర్చొని. అలకమొహం పెట్టిన కళ్యాణి ముద్దుగా కనిపిస్తూ ఉంది గౌతమ్కి. వెనుక నుంచి తనని గట్టిగా చుట్టుకొని భుజం మీద తలవాల్చి, అలగకే తింగరి రాక్షసి, ఆ స్వెటర్ కొన్నది నాకు ఇబ్బంది అని కాదు, నువ్వు ఎప్పుడైనా చలి వలన ఇబ్బంది పడకూడదు, అండ్ ఆ స్వెటర్ నార్మల్ది కాదు, మెడికేటెడ్ అంటాడు. గౌతమ్ అలా దగ్గరగా తన వేడి శ్వాస మెడకు తగులుతుంటే చక్కిలి చక్కిలిగిల్లులా అనిపిస్తుంటే మెడికేటెడా, అలా కూడా ఉంటాయా అని అడుగుతుంది. ఉంటాయా అని కాదు, ఒక డాక్టర్గా ఏది మంచిదో నాకు తెలుసు కదా, అలానే నీకోసం కొన్నాను. నేను లేకపోయినా సరే నువ్వు చలికి ఇబ్బంది పడకూడదు ఎప్పుడు, ఎందుకంటే చలికాలంలో బెంగళూరులో కూడా కూల్గా ఉంటుంది అంటాడు గౌతమ్. నువ్వు లేకపోవడం ఏంటి, నువ్వు ఎందుకు నాతో ఉండవు అని అడుగుతుంది కళ్యాణి. ఏం ఉండాలా అని అడుగుతాడు గౌతమ్. ఉండు, లైఫ్ లాంగ్ నాతోనే ఉండు, నువ్వు కాకపోతే ఇంకెవరు భరిస్తారు నన్ను అంటుంది కళ్యాణి.
అవునా? వెంటనే తను అన్నది అర్థమై నాలుక కరుచుకొని, అంటే మనం ఫ్రెండ్స్ కదా, నువ్వు నన్ను ఎందుకు వదిలేస్తావు అని అంటుంది కవర్ చేసుకుంటూ. కళ్యాణి తన వైపు తిప్పుకొని కళ్ళలోకి సూటిగా చూస్తాడు గౌతమ్. గౌతమ్ చూపులు బాణాల్లా నేరుగా గుండెల్లో ప్రేమ బంతుల్లా తగులుతుంటే తలదించుకొని ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వు కూడా అబద్ధం చెప్తావా అని అంటాడు. నేను అబద్ధం చెప్పడం ఏమిటి అని అడుగుతుంది. ఏం లేదులే అంటూ తల ఎత్తి గట్టిగా గుండెలకు అత్తుకుంటాడు. కళ్యాణి కూడా గట్టిగా అత్తుకుంటుంది గౌతమ్ని. ఆ క్షణం ఇద్దరిలో ఒకటే ప్రశ్న, ఇద్దరి మధ్య ఉండే బంధం ఏంటి అని. ఇష్టం లేని పెళ్లితో ఒకటై కొట్టుకుంటూ తిట్టుకుంటూ తర్వాత స్నేహితులుగా ఒకరి సాన్నిహిత్యాన్ని ఒకరు పూర్తిగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు వారి మధ్య అంతకుమించి ఏదో ఫీలింగ్ ఉంది. అది పూర్తిగా అర్థం చేసుకోవడానికి వాళ్ళకి టైం పట్టినా పర్లేదు, కానీ ఒకరి ఫీలింగ్ను మరొకరు ఇష్టంగా ఫీల్ అవుతున్నారు. దాన్ని చెడగొట్టుకొని ఏదేదో ఆలోచించడం వాళ్ళకి ఇష్టం లేక ప్రశాంతంగా ఒకరి కౌగిలిలో ఒకరు ఆ రోజు నిద్రలోకి వెళ్ళిపోయారు. ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను, ఎలా అయినా ఆ కళ్యాణిని ఆ డాక్టర్ నుంచి విడగొట్టి నా కొడుకుకి పెళ్లి చేస్తాను అని అనుకుంటూ ఆలోచనలో ఉన్న కళ్యాణి మేనత్తకి ఒక ఆలోచన తట్టి అలానే చేయాలి అనుకుంటుంది. పక్క ఊరిలో ఉండే స్నేహితురాలని కలవడానికి అని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం ఇంటి నుంచి బయటికి వస్తుంది కళ్యాణి మేనత్త. ఎలా అయినా ఆ ఊరికి వెళ్ళి ఆ గౌతమ్ కోసం తెలుసుకుంటాను, ఏదో ఒక మార్గం లేకుండా ఉంటుందా అనుకుంటూ డ్రైవర్కి వెళ్ళాల్సిన అడ్రస్ చెప్పి ఆ ఊరు దాటుతుంది. గౌతమ్ వాళ్ళ ఊరు వచ్చేసరికి ఉమాదేవి కారు దిగి, నేను ఫోన్ చేసినప్పుడే నువ్వు నన్ను తీసుకుని వెళ్ళడానికి రా, అంతవరకు ఇక్కడే ఉండు అని డ్రైవర్కి చెప్పేసి ఊర్లోకి వెళ్ళింది. ఆ గౌతమ్ గాడు మంచివాడా చెడ్డవాడా ఎలా అయినా తెలుసుకోవాలి. వాడికి ఏమైనా అలవాట్లు ఉన్నాయా, ఏమైనా సంబంధాలు ఉన్నాయా, ఉంటే మంచిదేగా, ఈ సంబంధం ఇంకా ఈజీగా తెగిపోతుంది అని ఆలోచించుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది కళ్యాణి మేనత్త. అలా ఒకరి ఇద్దరిని కలిసి గౌతమ్ కుటుంబం గురించి అడిగితే చాలా మంచి కుటుంబం అని చెప్పారు. ఏంటో ఎవరి దగ్గర ఎలాంటి విషయం లేదు అనుకుంటూ అలా ముందుకు వెళుతూ ఉంటుంది. అలా నడుస్తూ ఉండగా ఒక ఇంటి నుంచి అరుపులు వినిపిస్తాయి. బావా, ఎవరైనా చేసుకుంటే నన్ను ఎందుకు తిడుతున్నావమ్మా అని అంటుంది ఒక అమ్మాయి. నువ్వు నేను చెప్పినట్టు మీ బావని వలలో వేసుకుంటే ఇంతవరకు వచ్చేది కాదు, వాడు పెళ్లి చేసుకుని బెంగళూరు వెళ్ళిపోయేవాడు కాదు అంటుంది ఆ అమ్మాయి తల్లి. గౌతమ్ బావ కళ్యాణిని లవ్ చేస్తే నేనేం చేయను అంటుంది ఆ అమ్మాయి. లవ్ చేసే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని రూలేమీ లేదుగా, అయినా చిన్నప్పటి నుంచి వాడితోనే నీకు పెళ్లి చేయాలని ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, అంతా నీరు కారిపోయింది అంటుంది గౌతమ్ మేనత్త. రోడ్డు మీద ఉన్న కళ్యాణి మేనత్త ఉమాదేవి వాళ్ళ మాటలు వినపడగానే విషయం మొత్తం అర్థమవుతుంది. దారం దొరుకుతుంది అనుకుంటే తాడే దొరికినట్టు ఉంది అనుకుంటూ గేట్ తీసుకొని లోపలికి వెళ్తుంది కళ్యాణి మేనత్త ఉమాదేవి.
లోపలికి వస్తుంది. ఎవరా అని చూస్తున్న గౌతమ్ మేనత్త సుబ్బలక్ష్మికి నమస్కారం అండి అంటుంది ఉమాదేవి. నమస్తే అండి, మీరెవరు అని అడుగుతుంది సుబ్బలక్ష్మి. తెల్లవారేసరికి తన కౌగిలిలో ఉన్న కళ్యాణిని చూశాడు గౌతమ్. ముద్దుగా ఉన్న మొహం మీద ముగురులు ముంగురులు ఎగురుతూ ఉంటే నవ్వుతూ అవి సరిచేస్తాడు. ఆ స్పర్శకి మెల్లగా కళ్ళు తెరుస్తుంది కళ్యాణి. గుడ్ మార్నింగ్ అందంగా నవ్వుతూ చెప్తాడు. గుడ్ మార్నింగ్ వర్మ అంటుంది ముద్దుగా. నైట్ ఇబ్బంది ఏం అవ్వలేదు కదా అంటాడు. ఆ మాట అడగాల్సింది నేను, నువ్వుండగా నాకేం ఇబ్బంది ఉండదు, కానీ నా వల్ల నీకే ఇబ్బంది అవుతుంది అంటుంది కళ్యాణి. అదేం లేదు అంటాడు గౌతమ్. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి చూస్తుంది కళ్యాణి. గుడ్ మార్నింగ్ మేడం అంటూ కాఫీలు తెస్తుంది వెయిటర్. Thanks అని డౌట్గా కాఫీలు తీసుకొని లోపలికి వచ్చి గౌతమ్ వైపు చూస్తుంది. నవ్వుతూ తననే చూస్తూ ఉంటాడు. ఇప్పుడేగా లేచావు, అప్పుడే కాఫీ ఆర్డర్ ఎప్పుడు చేశావు అని అడుగుతుంది కళ్యాణి. నేను లేచి ఫిఫ్టీ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, అప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేశా అంటాడు. అవునా, లేచి ఏం చేశావు కాఫీ ఇస్తూ అడుగుతుంది బెడ్ మీద కూర్చుంటూ. ఏం చేస్తాం, నీ అందంతో నన్ను కట్టిపడేస్తే అని మనసులో అనుకుంటూ మొబైల్ చెక్ చేస్తూ ఉన్నా అంటాడు. సరే ఈరోజు ఆఫ్టర్నూన్ మనము వెళ్ళిపోవాలిగా అంటున్న కళ్యాణిని చూస్తూ అక్కడి నుంచి లేస్తూ బాల్కనీలోకి వెళ్ళి వ్యూని చూస్తూ కాఫీ తాగుతున్న కళ్యాణిని చూస్తూ వెనక నుంచి భుజం మీద గడ్డం పెట్టి, మళ్ళీ మనం డెఫినెట్గా వద్దాం, ఈసారి రెండు రోజులు కాదు నీకు నచ్చినన్ని రోజులు ఉందాం అంటాడు. ఆ మాటకు కళ్యాణి పెదాలు ఇచ్చుకోగా గుడ్ అలా ఉండాలి అని కాఫీ కప్ టేబుల్ మీద ఉంచేసి అక్కడి నుంచి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు గౌతమ్. వెళ్తున్న గౌతమ్ని చూస్తూ నా ఫీలింగ్స్ కోసం ఇంతలా పట్టించుకుంటున్నాడా అనుకుంటుంది కళ్యాణి. ఇద్దరు ఫ్రెష్ అయ్యేసరికి టిఫిన్ కూడా రూమ్కే వస్తుంది. ఈరోజు ఏంటి స్పెషల్, అన్నీ రూమ్కి తెప్పిస్తున్నావు అని అడుగుతుంది. నిన్న బయట తిన్నాం కదా అందుకే ఈరోజు రూమ్లో తిందామని అంటాడు. బయట తినడం కన్నా ఇక్కడ తింటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అంటుంది కళ్యాణి. నువ్వు దానికోసం ఆలోచించకు, ఇక్కడ యూజ్ చేసింది ఏమైనా అది హాస్పిటల్ ఖర్చుకే వెళ్ళిపోతుంది అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. అవునా అంటూ కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది కళ్యాణి. ఏంటి అంత షాక్ అయ్యావు, మన హాస్పిటల్ ఇంత ఫెసిలిటీస్ ఇస్తుందా అని. అఫ్కోర్స్, ఇక్కడ ఉన్నది ఎవరు, Top most doctor Gautam Varma, నా కోసం ఆ మాత్రం చేయలేరా అని అంటాడు నవ్వుతూ. నిజమే, అవును నువ్వు ఎందుకు హెడ్ పోస్ట్ని రిజెక్ట్ చేశావు అని అడుగుతుంది కళ్యాణి.
దాంట్లో స్పెషల్ ఏముంది? చీఫ్ ఎట్ పోస్ట్ వల్ల మనీ తప్ప ఇంకేం ఉండదు. ట్రీట్మెంట్ చేయడం తగ్గిపోతుంది. నా చేతులతో ట్రీట్మెంట్ చేస్తేనే కానీ నాకు ఆ తృప్తి ఉండదు. అది ఏ పోస్ట్తో సంతోషం ఉండదు. అందుకే నాకు అది ఇష్టం లేదు. కేవలం డబ్బు కోసమే అయితే ఇది ఒకటేనా? ప్రపంచంలో చాలా వృత్తులు ఉన్నాయి. వాటిని ఎంచుకునేవాడినిగా అన్నాడు గౌతమ్. అది కాదు, అందరికీ హెల్ప్ అయ్యే పని చేయడం నాకు ఇష్టం. అందుకే డాక్టర్ వృత్తి కన్నా ఇంకేముంది అంటాడు. అతను చెప్పుకున్నంత చెప్తున్నంతసేపు కన్నార్పకుండా అతన్నే చూస్తుంది కళ్యాణి. ఏంటి అని అడుగుతాడు. అలానే చూస్తున్న కళ్యాణిని చూసి నువ్వు గ్రేట్ అంటుంది కళ్యాణి. డప్పు వేసింది చాలు కానీ పద హాస్పిటల్కి వెళ్ళాలి అంటాడు గౌతమ్. అలాగే అని ఇద్దరు తినేసి హాస్పిటల్కి బయలుదేరతారు. నా పేరు ఉమాదేవి, శివశంకర్ గారి చెల్లెలని అంటూ తన ఐడెంటిటీ చెప్తుంది ఉమాదేవి. ఓహో మీరా, ఇక్కడికి ఇలా వచ్చారేంటి అని కొంచెం వెటకారంగా అడుగుతుంది నచ్చక. మీరు మీ గురించి కొంచెం తెలుసుకోవచ్చా అని అడుగుతుంది ఉమాదేవి. తెలియకుండానే వచ్చారా అని అడుగుతుంది సుబ్బలక్ష్మి. అలా కాదు, మీరు గౌతమ్కి బంధువులు అని మాత్రమే తెలుసు. పెళ్ళి ఎలా అయ్యిందో మీకు తెలుసు కదా అంటుంది ఉమాదేవి. నేను గౌతమ్ వాళ్ళ నాన్న ఆంజనేయులకి సొంత చెల్లెలు సుబ్బలక్ష్మిని. నా భర్త పేరు విఘ్నేశ్వర్, మా ఇద్దరికి కూతురు చందు అని అంటుంది సుబ్బలక్ష్మి. ఓహో, అయితే మరి గౌతమ్కి చందుకి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయలేదు అని అడుగుతుంది ఉమాదేవి. చేయాలి అనుకున్నాను, కానీ చూశారుగా మీ వాళ్ళు చేసిందంతా చేసేసి ఇప్పుడు ఇలా నన్ను అడగడం దేనికి అంటుంది సుబ్బలక్ష్మి నొచ్చుకున్నట్టు. చేసిందంతా వాళ్ళు అమ్మా నాన్నలు. అబ్బాయి తరపు నుండి మీకు ఎంత తెలుసో అమ్మాయి తరపు నుంచి నాకు అంతే తెలుసు. మీకు ఎలా ఉందో నాకు అలానే ఉంది అంటుంది ఉమాదేవి. ఏంటి అని అడుగుతున్న సుబ్బలక్ష్మి ఉమాదేవి అంతరార్థం అర్థం కాక, మీ పిల్లని అతనికి ఇచ్చి పెళ్లి చేయాలని మీరు ఎలా అనుకున్నారో నా కొడుకుతో కళ్యాణి పెళ్లి చేయాలని నేను అలానే అనుకున్నాను. కానీ మన ఆలోచనలు తలకింద అయ్యాయి అంటుంది ఉమాదేవి. అవునా, మీ అబ్బాయికి కళ్యాణిని ఇచ్చి చేయాలనుకున్నారా అని ఇంట్రెస్ట్గా అడుగుతుంది సుబ్బలక్ష్మి. అవును అంటుంది ఉమాదేవి. ఆహా, అయినా అక్కడ నిల్చున్నారేంటి, లోపలికి రండి అంటూ ఇంట్లోకి ఆహ్వానించి కుర్చీ వేయగానే ఉమాదేవి వచ్చి కూర్చుంటుంది. గౌతమ్ మేనత్త, కళ్యాణి మేనత్త ఇద్దరు కలిసి ఏం చేయాలనుకుంటున్నారో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.